మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు బుధవారం ఆనంద్బాగ్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు హరివర్ధన్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, శ్రీశైలం గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ,
ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారితో తమిళ్ భవనానికి కమిట్మెంట్ ఇప్పించినప్పటికీ పూర్తి బాధ్యత వహిస్తా, లేకపోతే నా సొంత డబ్బులతో కట్టిస్తా అన్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఏ విధంగా తయారైన సిస్టమ్ అంటే, నా ఇంటికి వస్తే ఏం తెస్తావు, నీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు. ఈ సిస్టంలో మరి మహేందర్ రెడ్డి అటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కాబట్టి అది గమనించాలి. రాజకీయాల్లో మార్పు రావాలి. రాజకీయాల్లో ప్రజలకి ఏమైనా చెయ్యాలంటే రావాలి తప్ప ఒక బిజినెస్ లా మారిపోయింది వ్యవస్థ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సారీ టు సే this, గత ప్రభుత్వంలో ఐపీఎస్ ఆఫీసర్లు కూడా, ఇది బాధాకరం చెప్పాలంటే, ఎందుకంటే నా నోటీస్ లో ఉంది, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళు కూడా కరప్షన్ కు నాంది పలికింది. అంటే ఇటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఒక సిస్టమ్, క్రమశిక్షణకు మారుపేరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటుండే గతంలో. ఎప్పుడైతే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో సిస్టమ్ ను మొత్తం భ్రష్టు పట్టించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది ఆనవాయితీగా మారింది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మార్చుకోవాలి, కాంగ్రెస్ లో నడవదని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే మేము తప్పకుండా నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డబ్బులు లేని పని కావట్లేదు, అది ఇంకా మార్పు రావాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే వచ్చి 4 మంత్స్ కూడా కాలేదు, 5 పథకాలు ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేశారు. వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నా. గత 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము అని చెప్పి ఎంతవరకు ఇచ్చారు? ఇవాళ ఎక్కడికి పోయినా కూడా, రాష్ట్రంలో ఏ గ్రామానికి పోయినా కూడా ఇందిరమ్మ ఇల్లు తప్ప ఏవి కనిపిస్తలేవు. వాస్తవమా కాదా? ఇవి గమనిస్తా ఉన్నారు ప్రజలు. ఒక ప్రగతి భవనం, ఒక సెక్రటరేటో, ఒక యాదాద్రి కడితే సరిపోదని చెప్పి కూడా ఈ సందర్భంగా గత ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ ప్రజలు ట్యాక్స్ పైసలు మీ ఇంట్లోకి వెళ్ళి పెట్టలేరు. ఇవాళ గొప్పతనం ఏంటంటే మహేందర్ అన్నారు సొంత డబ్బులు పెట్టి తమిళ భవనాన్ని కట్టిస్తా అంటున్నారు.
రాజకీయాల్లో ఎవరైతే సర్వీస్ చేస్తారో, ఎవరికైతే రాజకీయం మీద ఇంట్రెస్ట్ ఉందో, సిన్సియర్ గా పనిచేస్తారో వాళ్ళంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. చాలా మంది ఏంటంటే రాజకీయం తెలియని వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం, డబ్బులు ఖర్చు పెట్టి అదొక బిజినెస్ గా 200 కోట్లు ఖర్చు పెడితే 1000 కోట్లు టార్గెట్ పెట్టుకోవడం, 1000 కోట్లు ఖర్చు పెడితే 10,000 కోట్లు టార్గెట్ పెట్టుకోవడం. ఈ సిస్టంలో మార్పు రావాలి. ప్రజలు గమనిస్తా ఉన్నారు. మొన్న కూడా ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేశారు. తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు, దాని అన్డ్యూ అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు. చుట్టుపక్కల వారు ఎంకరేజ్ చేయొద్దు, నాయకత్వం వహించే వాళ్ళు దయచేసి దీన్ని మార్చే అవసరం ఉంది. ఎందుకంటే కొందరు జీవితంలో ఏమనుకుంటారంటే, బిల్ క్లింటన్ ఆనాడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా స్కూల్లో ఉన్నప్పుడు అనుకున్నాను నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కావాలని. మరి అదే విధంగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు. అంటే ప్రతి మనిషికి దేవుడు ఒక్కొక్క దాంట్లో ప్రావీణ్యం అంటారు. ఒకరు స్టడీస్ లో ఉంటే ఒకరు స్పోర్ట్స్ లో ఉంటారు, ఒకరు కల్చరల్ యాక్టివిటీస్ లో ఉంటారు. అంటే ఈ రోజు సిస్టమ్ ఎట్లా తయారైందంటే డాక్టర్ అయ్యేవాడు డాక్టరే కావాలి, రాజకీయ నాయకుడు కొందరికి రాజకీయ నాయకుని కావాలనుకుంటారు. American president, America president of America president ఏ విధంగా అయిందో మరి ఆ విధంగా నేను రాజకీయ నాయకుడు అయిదాం అనుకుంటాడు. అయ్యే పరిస్థితి ఉందా? వాళ్ళు ఉన్నాయని నమ్ముకున్నా రేపు సూసైడ్ చేసుకునే పరిస్థితి ఓడిపోతుంది. దీంట్లో సిస్టంలో మార్పు రావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తెలంగాణ ప్రజానికానికి. ఎన్నికలకు మునుపు నేనేదో ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారు, ఫ్రస్ట్రేషన్ లో కాదు, మైనంపల్లి అనేటోడు పుట్టినప్పుడు ఎట్లుండో సచ్చే వరకు అదే విధంగా ఉంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. I never give up. Failures are not failures, failures are beginning of success అని నమ్మేవాడిని. అంటే ఒక 3 మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ డక్అవుట్ అయితే దాంట్లో ఏం బాధపడేది లేదు. నేను ఒకటి గమనించాలి, ఫస్ట్ మ్యాచ్ అవకాశం ఇస్తారు ఎవరికైనా, ఇచ్చినప్పుడు తప్పకుండా దాంట్లో సెంచరీ కొడితేనే అతని ఫ్యూచర్ ఉంటుంది. ఆ విధంగా నా కొడుకును సెంచరీ కొట్టించారు, హ్యాట్స్ ఆఫ్. మరి మెదక్ ప్రజలు ఎప్పుడు కూడా నా గుండెల్లో పెట్టుకున్నారు, మల్కాజ్గిరి ప్రజలు కూడా నన్ను బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకున్నారు. మొన్న ఏంటంటే మనిషికి ఒకటి ఏముంటదంటే మనిషి ఆశాజీవి, ఆశకు అనేది అంత ఉండదు. అంటే ఈరోజు బైక్ ఉంటే కార్ కావాలనుకుంటారు, కార్ అనుకున్న వాళ్ళు పెద్ద అంటే రోల్స్ రాయ్స్ కావాలనుకుంటారు, తర్వాత హెలికాప్టర్ కావాలనుకుంటారు. అంటే మంచి ఆశాజీవి. ఆ విధంగా మైనంపల్లి హనుమంతరావు పనిచేసి కానీ ఇంకా బాగా పనిచేస్తారు అనుకున్నారు. No problem, will wait for 5 years. 5 years వరకు ఓటు అడగనన్నాను, కానీ నా కోసం కాదు మీకోసం ఓటు అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ Malkajgiri parliament doesn't have representation.
ఇది మీ మైండ్ లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు. మనకు డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ఉంది, స్టేట్ లో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రానున్నదని చెప్పి కూడా బలగుద్ది చెప్తా ఉన్నా. మీరు కావాలంటే ఇతర రాష్ట్రాల నుంచి మీ చుట్టాలు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తెలుసుకోండి. రోజు రోజుకు బిజెపి గ్రాఫ్ పడిపోతుంది, ఇది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ బాధాకరం ఏంటంటే రాష్ట్రం మొత్తం వచ్చి గ్రేటర్ హైదరాబాద్ లో బీఆర్ఎస్ వచ్చింది. ఈరోజు నష్టపోయేది మనమే. ఈరోజు ప్రభుత్వం ఉండి మనకు రిప్రజెంటేషన్ లేదు. రేపు మళ్ళీ అదే పొరపాటు చేయొద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం. 10 సంవత్సరాలు రెండు ప్రభుత్వాలను చూసిండ్రు. ఎప్పుడు కూడా దేవునితో రాజకీయాలు చేస్తే, మరి అది ఉదాహరణకు నేను ఎప్పుడు కూడా దేవుళ్ళ దగ్గర మాట్లాడలే, కానీ వెంకటేశ్వర స్వామి అనిపించింది నన్ను. మీరు కావాలంటే గతంలో నా రికార్డు తీసుకోండి, ఎక్కడ పోయినా కూడా గుడిలో రెండు రాష్ట్రాలు బాగుండాలన్నా. మొట్టమొదటిసారి ఎన్నికలకు మునుపు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నా నోట్ల నుంచి వచ్చింది. అంటే వెంకటేశ్వర స్వామి అనిపించిండు. నేను రాజకీయం చేయలేదని చెప్పి కూడా ప్రామిస్ చేసి చెప్తా ఉన్నా. దేవునితో రాజకీయాలు చేసిన వాళ్ళందరూ కుప్ప కూలిపోవడం ఖాయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది మేము హిందువులమే, మేము కూడా ప్రతి ఊర్లో గుళ్ళు కట్టాం, కానీ మేము సెక్యులర్ లీడర్స్. మేము అన్ని కులాలను అన్ని మతాలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరినీ గౌరవించినప్పుడు పీస్ఫుల్ గా రాష్ట్రం ముందుకు పోతుంది, దేశం పీస్ఫుల్ గా ముందుకు పోతుంది. అంత మాత్రాన ఇవాళ మేమే దేవుణ్ణి నమ్ముతామంటే పొరపాటు అని చెప్పి పొద్దున్న లేస్తే మేము దేవుని పూజలు చేసినాకనే ఇక్కడ మేడం గారు కానీ మహేందర్ రెడ్డి అన్న కానీ మేమున్న వాళ్ళమందరం పూజ చేసి వెళ్తాం. మాదొక సిద్ధాంతం ఏంటంటే అన్ని మతాలను సమానంగా చూసే సిద్ధాంతం. కాబట్టి మీరు ఇవాళ హిందూ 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 అనుకుంటూ ఓట్ల రాజకీయం చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఎవరిని కూడా విమర్శించట్లేదు. నేను మొట్టమొదటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి నా కులంలో నాకు మెంబర్షిప్ లేదు, నేను మత ఫీలింగ్ లేదు. అమెరికాలో ఉన్నప్పుడు కూడా మా రూమ్ లో ఒక బ్రాహ్మణ్ ఉండేవారు, ఒక రెడ్డి ఉండేవారు, ఒక బీసీ ఉండేవారు, ఒక ముస్లిం ఉండేవారు. అదే నేను శ్రీధర్ బాబు బ్రదర్ అంటా ఉంటారు. శ్రీధర్ బాబు బ్రదర్ నా రూమ్మేట్ అమెరికాలో, is a Brahmin guy.
రెడ్డి ఉండేవాడు, బీసీ ఉండేవాడు, ముస్లిం ఉండేవాడు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మతాలకు వ్యతిరేకంగా, కులాలకు వ్యతిరేకంగా అందరినీ కలిసి కట్టుగా కలుపుకొని పోయే మనస్తత్వం. మొన్న నాకు ఎన్నికల్లో దెబ్బతీసిండ్రు, అరే నా కులం పార్టీకి వ్యతిరేకమని. నేను ఎవరికి భయపడుతాను కాదు. నేను ఇప్పుడే చెప్పాను, failures are not failures. Definite ప్రజలు రియలైజ్ అయ్యారు ఇవాళ. నేను ఆ రోజు అదే మాట్లాడాను, ఈ రోజు అదే మాట్లాడుతా ఉన్నాను. మన దేశం బాగుండాలంటే, మన రాష్ట్రం బాగుండాలంటే ఇవన్నీ మతాలకు వ్యతిరేకంగా పోతే సిస్టమ్ కు మంచిది కాదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇండియన్స్ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్ని మతాలు పోరాడితేనే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇది గమనించాలా. ఇవాళ మర్చిపోయి ఒక హిందూ మతం మీద ముందుకు పోయి ఓట్లు అడగడం మంచిది కాదు. మీరు ఏం పని చేశారో మీ పనితీరు బట్టి ఓట్లు అడగండి తప్ప హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని చెప్పి విడగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ జీనేదో జీవో జీనే దేవో అంటుంది. అదే విధంగా మరి ప్రతి కార్యకర్త కూడా ఇది విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది డోర్ టు డోర్ వెళ్ళి చెప్పవలసిన అవసరం ఉంది. మరి గుళ్ళు మాకని ఎక్కువ వాళ్ళు కట్టినారంటే రండి, ఒక ప్రెస్ మీట్ కు రండి. మీరు ఎవరైతే హిందూ మతం గురించి మాట్లాడుతా ఉన్నారో నేను మహేందర్ రెడ్డి అన్న ఇద్దరమే కూర్చుంటాం. మరి మా దాంట్లో ఎంతమంది, నేను ప్రతి ఊర్లో గుళ్ళకి ఇచ్చిన, ఎప్పుడు కూడా దేవుని మొక్కినాకనే బయటకు వెళ్తా. మరి ఏదైనా పొరపాటు చేసినా, తప్పుడు పని చేసినా అంటే మీడియా ముందు మాట్లాడదాం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇంకా ఈ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని వ్యతిరేకించి మరి పొలిటికల్ గేమ్ బంద్ చేయండి. ఏదైనా మన దేశానికి ఏం చేస్తున్నారో చెప్పండి. ఎన్నికలకు టైం రాగానే దాన్ని ఏదో సర్జికల్ స్ట్రైక్ అని ఓట్ల రాజకీయంగా మారుస్తా ఉన్నారు. మరి ఈరోజు ఈ పార్టీ సెంట్రల్లో అందరికి డబ్బులున్న వాళ్ళకే లిఫ్ట్ ఇస్తా ఉన్నారు. నేను చెప్పదలుచుకోలే పేర్లు, ముఖేష్ అంబానీ ఎవరని చెప్పి అడుగుతా ఉన్నా. నేను నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, నేను వాస్తవాలు మాట్లాడతాను. ఈ రోజు అంతా హైఫై వాళ్ళే ఉన్నారు. అలా పేర్లు చెప్పుకుంటూ పోతే వాళ్ళు హర్ట్ అవుతారు. ఎందుకంటే ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఎప్పుడు ఎగ్జాంపుల్ తీసుకునేవాడిని. ఈ రోజు అనిల్ అంబానీ చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాడు కాబట్టి have sympathy for him. ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు అన్నదమ్ములు తమ్ముని కాపాడుకున్న వాళ్ళని అన్నను మాత్రం బీజేపీ పార్టీ కాపాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా కాదు, మనం కలిసికట్టుగా ముందు పోదాం. అందరికీ న్యాయం చేసే విధంగా, అన్ని మతాలకు న్యాయం చేసే విధంగా, అన్ని కులాలకు న్యాయం చేసే విధంగా, కులాల వారీగా విడిపోయి రాష్ట్రాల వారీగా విడిపోతే మనకి ఇబ్బందులు తప్పై మనం డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని ఈసారి కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ లో not even single MLA, we don't have representation. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని ఒక మహిళా సోదరిమణి, మహిళలు కూడా మన పార్లమెంట్ లో not even single మహిళ ఉంది.
గారిని గెలిపియండి, మీకు అర్ధరాత్రి వచ్చి పనిచేస్తాం. ఊహించని విధంగా ఈ రోజు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఉంది కానీ రిప్రజెంటేషన్ లేదు. కాబట్టి మీరు గెలిపించినట్టయితే బ్రహ్మాండంగా ఎక్కడ ఏ పార్లమెంట్ లో కానీ డెవలప్మెంట్ ఇక్కడ చేస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ.
Please like, share and subscribe.